रक्षा गठन बंगर फ्रेंड्स बने आई बारता कृपया मिस हेड प्लीज पोटिंग बाना अनिल गर्ग सर से पति है दान दूर ना पकड़ भाई मध्यरात्रि ना आपादित लोग है شلون कूलो ना రవికుమార్ గారు ఇన్ ఓ టైమ్ అంతా రిలీజ్ యాక్చువల్గా మా కైక్లూర్ రూరల్ సర్కిల్ సిబ్బంది అందరూ కూడా ఇంక్లూడింగ్ ఆల్ ముదిరేపల్లి మండవల్లి ఎస్ఐ గారు అందరూ కూడా ఇందులో టీం వర్క్ చేశాం అదృష్టం ఏంటంటే అదే ఇందులో నమస్కారం నిన్న మండవల్లి మండలం గన్నవరం గ్రామంలో జంట హత్యలు జరగడం జరిగింది అందరికీ తెలిసిన విషయమే ఇందులో దర్యాప్తులో భాగంగా ఈ కేసులో ఉన్నటువంటి ముద్దాయి అయినటువంటి రొయ్యూర్ నగేష్ బాబుని అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు ముఖ్యంగా ఈ కేసులో వివరాల్లోకి వెళ్తే ఈ రొయ్యూర్ నగేష్ బాబు ఎవరైతే ముద్దాయి ఉన్నాడో అతని తండ్రి సుబ్బారావు ఇతను టైలరింగ్ వ్యాపారం చేస్తూ ఇతను మొదటి భార్య నాంచారమ్మ రెండో భార్య బ్రహ్మరామ్మ గారు వీళ్ళిద్దరు కూడా చెరుకు సంతానం ఉన్నారు ఈ ముఖ్యంగా ఈ సుబ్బారావు గారుకి వాళ్ళ తండ్రి నాగలింగం ద్వారా ఒక నలభై సెంటులు భూమి అదేవిధంగా నాలుగు సెంట్ల గ్రామంలో ఉన్నటువంటి హౌస్తో ఉన్న హౌస్ సైట్ భూమి ఉన్నదనమాట దీన్ని మింజి గత పన్నెండు సంవత్సరాల నుంచి ఈ ముద్దాయి అయినటువంటి నగేష్ బాబు అదేవిధంగా ఈ చనిపోయినటువంటి సురేష్ మరియు అతని తల్లి బ్రహ్మరాంబతోటి ఇతను కోర్టు ద్వారా అలానే పెద్ద మనుషుల ద్వారా కూడా ఈ ప్రయత్నం చేయడం జరిగింది అయితే నలభై సెంట్లు భూమిలో చెర కోర్టు ద్వారా కూడా చెరసం కూడా తీసుకోమని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది దానికి కూడా దిశీజుడు అయినటువంటి బ్రహ్మరాంబ అతని కుమారుడు కూడా ఒప్పుకోవడం జరిగింది పెద్ద మనుషుల్లో కూడా ఒప్పుకోవటం కూడా జరిగింది అయితే ఏదైతే ఈ నగేష్ బాబు ఒక దుర దుర్మార్గమైన ఆలోచనతోటి మొత్తం ఆస్తిని కబలించాలి ఆ ఆస్తితో మొత్తం ఏ విధంగా కూడా వీళ్ళకి హక్కు కాదు నేనే హక్కుదారుని ఒక భ్రమతోటి వీళ్ళని హత్య చేస్తే కానీ నాకు ఈ ఆస్తి రాదు అని ఒక తీవ్రమైన నిర్ణయం తీసుకొని ఇతను సుమారు ఇరవై సంవత్సరాల నుంచి ఇతను గన్నవరం గ్రామం వదిలేసేసి విజయవాడలో తన ఇంత ఇంతకుముందు లారీ ఫీల్డ్లో ఉండేవాళ్ళు అలాగే ఇతను కూడా లారీ ఫీల్డ్లోకి వెళ్ళి ఒక లారీ అదేవిధంగా అక్కడ ఒక హౌసు అలానే వాడు కుమార్తె వివాహం చేయడంతో పాటు అక్కడ సైకిల్ అన్నీ సంపాదించుకున్నాడు అయినా ఇంకా తనకు సొంతక ఆస్తి ఉంది మా తండ్రి ఆస్తి మాకు కూడా నాకే పూర్తిగా రావాలి నేనే హక్కు దాడిన ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి ఇతను ఎలాగైనా వీళ్ళని పెద్దలు కూడా చెప్పారు చిరసం నుంచి ఇంకా ఎల్పి నెంబర్స్ వస్తాయి ఇతని పేరు మీద రాస్తామని చెప్పినప్పుడు కూడా వినకుండా ఇతను ఏం చేశాడంటే ఒక క్రోరమైన పథకం పని ఇరవై మూడో తారీఖున ఇతను ఓ పథకం పథకంతో పాటు ఏం చేశాడంటే ఇతను లారీలో ప్రయా చేస్తాడు కాబట్టి ఒక వారం రోజులకి తను ఇతను లారీ తీసుకొని వెళుతూ హైదరాబాద్ సమీపంలో ఏదైతే ఈ కత్తులు అమ్ముతుంటారు రోడ్ సైడ్న ఇలాంటి కత్తు కొనుక్కొని ముందే సిద్ధం చేసుకున్నాడు అదేవిధంగా అతను లారీలో ఈ వెళ్తూ ఉంటాడు కాబట్టి కూరగాయలకి తన ప్రొటెక్షన్ నిమిత్తం ఇంటి పొదనైన ఈ చాకును కూడా పెట్టుకోవడం జరిగింది ఈ రెండు తీసుకొని ఇతను ఇరవై మూడో తారీఖు నాడు ఇంక వీళ్ళని చంపేస్తే కానీ ఈ ఆస్తి నాకు రాదు అనే ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి క్రూరమైన పథకం పెట్టుకొని వెంటనే బయలుదేరి విజయవాడ నుంచి ట్రైన్లో కైకులూరు వచ్చి కైకలూరులో ఒక టిఫిన్ చేసుకొని ఇతను రాత్రి అంతా ఎనిమిదిన్నర తొమ్మిదింటికి మళ్ళీ కైకలూరులో బయలుదేరి మండవల్లో దిగి తన గ్రామంలోకి నడుచుకుంటూ వెళ్ళి చీకటి పడేదాకా ఎవరో చూడకూడదనే ఉద్దేశంతో అక్కడ ఉన్న సాయిబాబా గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ కొంతసేపు ఉండి రాత్రి పదకొండు పదకొండున్నర గంటల ప్రాంతంలో ఆ ఇంటికి వెళ్తాడు వెళ్ళిన తర్వాత తలుపు కొడతాడు తలుపు కొడితే వీళ్ళు ఎవరు కూడా గార్డెన్ నిద్రలో ఉండటం వలన తలుపు తీవటంతో వీళ్ళు ఎప్పుడు బయటకు వస్తారా అని చెప్పి బయటే కాపలా కాసుకొని వేచి కొంతసేపు అక్కడే ఉండి ఆ సుమారు రెండు రెండున్నర గంటల ప్రాంతంలో ఈ ఎవరైతే డిసీజుడు బ్రహ్మరాంబారుయ్యూరి బ్రహ్మరాంబ గారు ఈ కా ఉదయాన్నే రెండున్నర గంటలకి తను ఈ కాలకృత్యాలు తీసుకుందామని బయటకు రావటంతో తలుపు తీయంగానే తన వెనక నుంచి ఆమెని పేక పట్టుకుని కోసేయటం తర్వాత ఆమె మూలుగుతూ ఉంటుంది ఈ లోపల ఇతను ముందే సిద్ధం చేసుకుని ఈ కత్తితోటి మూడు నాలుగు వేట్లు వేయటంతో ఆమె అక్కడికి వెళ్తాం తర్వాత వెంటనే ఇంట్లో ఏమి తెలియకుండా నిద్రపోతున్న అతని తమ్ముడు సురేష్ను కూడా వెళ్ళిపోయి స్ట్రైట్గా పీక మీద కోసేశాడు దాంతో కొంచెం స్ట్రగుల్ అవుతుంటే మళ్ళీ ఇదే కత్తితోటి మొత్తం త్రీ చనిపోయేదాకా వెయిట్లు వేసి కత్తిరా తీసుకొని ఈ వెపన్స్ అయన్ని తీసుకొని ఇతను పారిపోవటం జరిగింది ఆ పారిపోవటంతో ఇతని కోసం వేలేడిగా ఉండగా ఇతను అటు ఇటుగా బయలుదేరిపోయేసి ఇటువైపు ఏలూరు ఇటువైపు పూర్తిగా ఇతను ముందే ప్లాన్ చేసుకున్నాడు ఈ లారీ అమ్మటానికి కూడా సిద్ధపడిపోయాడు లారీ అమ్మేసేసి భార్యకి నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పేసేసి ముందే సిద్ధం చేసి భార్యని ఇచ్చేసేసి లారీ బేరగాళ్ళతో కూడా మాట్లాడి నేను లారీ అమ్మేసుకుంటున్నాను అని కూడా చెప్పేశాడు అదేవిధంగా భార్యకి కూడా ఒక యాభై వేల రూపాయల డబ్బులు రెడీ చేసి సమకూర్చేసేసి మొన్న కిరాయికి వెళ్ళిన డబ్బులు అదేవిధంగా ముందు దాచుకున్న డబ్బులు అన్నీ కూడా సమకూర్చుకొని భార్యని కూడా ఇది నువ్వు నువ్వు వెళ్ళిపోవు నేను కొన్ని రోజులు మాయమైపోతానని చెప్పి ఒక ప్లాన్ ఎందుకంటే వాళ్ళ తండ్రి గారు కూడా ఇలాంటి మిస్ అయిపోయాడు అప్పుడు పట్టుకోలేదని వీడికి తెలిసిపోయింది దొరకపోతే ఏమోదని ఒక నిర్ణయానికి చెల్లిపోదాం అన్న ఆస్తి మిగులుద్ది తనకి తన కొడుక్కని ఒక దో దుర దుర్మార్గమైన ఆలోచనతో ఇతను చేశాడు దానితోటి ఏమైందంటే ఈరోజు ఇతను వెళ్తా వెళ్తా ఈ వెపన్స్ని ఆ సాయిబాబా గుడి దగ్గర మళ్ళీ పైప్స్ ఉన్నాయి ముందే ప్లాన్ చేసుకున్నాడు ఆ పైప్లో పెట్టేశాడు పైప్లో పెట్టేసేసి వెళ్ళిపోయాడు ఇతను వెళ్ళిపోయి తిరిగి మళ్ళీ ఆ ఎవరు చూడకుండా వచ్చి పట్టుకెళ్దామని నిన్న ఇవాళ మధ్యాహ్నం వస్తే మనకు వచ్చిన ఖచ్చితమైన రోడ్డు సమాచారం మేరకు కైక్లూరు రూరల్సీ గారు రవి గారు మండవల్ ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది మొత్తం అందరూ కూడా ఇది అతన్ని తీసుకోవటం అదుపులోకి తీసుకోవటం అతను తనంత తానుగానే అతను ఈ ఒప్పందం చెప్పాడు ఎక్కడ దాశాను ఎలా చేశాను ఈ ప్లాన్ అంతా కూడా రివీల్ చేయటంతో దర్యాప్తు చేయటం జరిగింది ఇతను మొత్తం కూడా ఈ వెపన్సు రక్తంతో కూడిన వెపన్స్ అతను అతను రక్తంతో కూడ ఉన్నటువంటి బట్టలు అదేవిధంగా ఇతను బయలుదేరి రావటం ఇవన్నీ కూడా మన దర్యాప్తులో భాగంగా రీకన్స్ట్రక్షన్ చేసుకోవటం జరిగింది ఇప్పుడు ప్రస్తుతానికి అతన్ని అరెస్ట్ చేయటం జరుగుతుంది జరిగింది అరెస్ట్ చేసి రేపు కోర్టులో పెట్టిన తర్వాత తదుపరి దర్యాప్తు మీద కూడా ఇతన్ని పోలీస్ కస్టడీకి తీసుకుంటాం ఇంకా దీంతోపాటు ఇంకెవరైనా ఉన్నారా ఇంకా ఏదైనా కుట్రకోవడం దాగుందనేది కూడా చూస్తున్నాం ఇది చాకచక్యంగా ఇరవై నాలుగు గంటల్లోనే మేము మా థీమ్ అంతా కూడా పట్టుకోవడం జరిగింది కాబట్టి ఈ ముద్దాన్ని అరెస్ట్ చేసి ఇతనికి శిక్ష పడే విధంగా ఖచ్చితంగా ఆధారాలు సేకరించి ఏదైతే బాధితురాలు ఎవరైతే సురేష్ భార్య గాయత్రి గారు ఉన్నారో వారికి న్యాయం జరిగేటట్టుగా కూడా చూస్తాం థ్యాంక్ యూ